చిట్టి, స్కూల్కి వెళ్ళొచ్చావా? వెళ్ళావా స్కూల్కి? ఏం చేసావు స్కూల్లో? మేడం కొట్టారా?
కాదు, నమ్మది మేడ.
సంపూర్ణ మేడమా? కొట్టారా నిన్ను? ఎందుకు కొట్టారు?
మీరే.
ఎందుకు కొట్టారు?
ఇంటి పోలేదు కొట్ట.
నిద్రపోలేదని కొట్టారా? మరి ఎందుకు పడుకోలే నువ్వు?
ఏమో, ఇక్కడ కొట్టి.
ఇప్పుడే కొట్టారా? ఎక్కడ కొట్టారు? ఎక్కడ కొట్టారు? అక్కడ కొట్టారా? ఉమ్. మరి నువ్వేం చెప్పావు? కొట్టద్దు మ్యామ్ అని చెప్పావా మరి? చెప్పలేదా?
ఆయమ్మ.
కొట్టింది టీచరా ఆయమ్మ?
మామ, ఆయమ్మ.
మీ మేడము ఆయమ్మ ఇద్దరు కొట్టారా? అమ్మ, నేను ఇద్దరు కొట్టారా? అమ్మో, మరి నువ్వు ఏడ్చావా?
నేనులా.
ఏడవలేదా? ఏ నొప్పి తగలలేదా? నొప్పి రాలే? నొప్పి రాలేదా కొడితే?
ఇంటి.
వచ్చిందా?